చిత్తూరు జిల్లా పొంగునూరులో వైఎస్సార్ సిపికి భారీ షాక్ తగిలింది తెలుగుదేశం పార్టీ పొంగునూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్ల రామచంద్ర రెడ్డి సమక్షంలో వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు పొంగునూరు మున్సిపల్ చైర్మన్ అలిం బాషాతో సహా పన్నెండు మంది కౌన్సిలర్లు రొంపుచర్లలోని చల్లబాబు స్వగ్రహానందం తెలుగుదేశం పార్టీలోకి చేరారు పొంగునూరు నుండి ఒకేసారి వైసీపీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి చుక్కెదురైంది ఇక్కడ చేరిన కౌన్సిలర్లకు అందరికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మీకందరికీ తెలుసు ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నాయకత్వము ఏ విధంగా ఉంది ఎక్కడ కూడా కుటుంబ పరిపాలన తప్ప పవర్లు ఇచ్చినారు కానీ అధికారమంతా వాళ్ళు పెట్టుకొని పూర్తిగా విచ్ఛిన్నం చేసి రాజకీయమంతా వాళ్ళు ఈ రాష్ట్రంలో కాదు ఈ జిల్లాలో కాదు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తున్న వ్యవస్థ అంతా కూడా మీరందరూ గమనించినారు అదే మాదిరి కూడా ఈరోజు పుంగునూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతేనేమి కౌన్సిలర్ అవుతే చాలా వరకు పోరాడారు అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఏలాంటికి పరిస్థితుల్లో లెక్క చేయని పరిస్థితికి అయిపోయింది ఎందుకంటే పుంగునూరులో ఒకటి చెప్తారు ఢిల్లీలో ఒకటి చెప్తారు నిన్నటి వరకు ఈ ఎంపీ మైనార్టీస్ మనమంతా బీజేపీకి వ్యతిరేకతము మైనార్టీస్కి ఓట్లు అని మైనార్టీస్ బీజేపీకి ఓట్లేద్దు అని చెప్పిన పెద్ద మనిషి ఇక్కడ ఒక మాట చెప్పి పది రోజుల్లోనే ఈరోజు బీజేపీకి మళ్ళీ పార్లమెంట్లో లోక్సభ సపోర్ట్ చేస్తానంటే ఎవరికి మోసం చేస్తాడో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా నువ్వు నిన్నటి వరకు పది రోజుల వరకు పొంగునూరులో చెప్పింది ఏంది మైనార్టీస్కు రోజు నువ్వు ఈ మాట కట్టుబడకుండా అంత దారుణంగా పచ్చి అబద్ధాలు చెప్పి ఇక్కడ నింపి నిన్ను నమ్మి ఈ చైర్మన్ తినేమి కౌన్సిలర్ తేనేమి నాయకుల పోతే ఓట్లు వేసిన వాళ్ళు నట్టింట ముంచేసి ఈ రోజు నువ్వు ఢిల్లీలో మాట మార్చినావు అంటే నువ్వు ఎక్కడ పెద్ద మనిషి అని చెప్తావు నీ ఆటలు అన్నీ తెలిసిపోయినాయి మీ అబ్బా కొడుకు అంతా ప్రజలు గమనించినారు మీరు చెప్పేది ఏడో ఒకటి మీరు అమలు చేసుకునేది ఇంకోటి ఎక్కడ చూసినా మీ అక్రమాలు అవసర నెల మీద త్వరలోనే అన్నీ కూడా చిట్టాలు ఇప్పుతారు మీ అన్ని పరిస్థితులు బయటపడతాయి మీ ఎక్కడైనా సరే న్యాయం గెలుస్తుంది కానీ దౌర్జన్యాలు ఇప్పుడు గెలవని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఈరోజు రోజు చైర్మన్ కానీ కౌన్సిలర్కి కానీ తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మా పార్టీ నాయకులందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కటి పొంగునూరు టౌన్కు అభివృద్ధికి ముఖ్యమంత్రి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పొంగునూరు టౌన్ బ్రహ్మాండమైన అభివృద్ధి చేయాల ఎన్నలైన అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి నిన్న కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా అన్ని విధాలా సహకరించి కొంగునూరు టౌన్కు అభివృద్ధికి తోడ్పడతానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ విరమించుకుంటాను జై హింద్ జై చంద్రబాబు నాయుడు ఎందుకంటే రూలింగ్ అదిలో వచ్చేది కాదు అలాంటిది కొన్నిసార్లు వచ్చింది కానీ అభివృద్ధిలో ఎలాంటి అనేది ప్రజలకు తెలుసు ఇప్పుడు పెద్దలు అడిగినారు మీరేమన్నా పార్టీ షెడ్డర్ కోసం వస్తారా ఏమన్నా ఈడ సేఫ్టీ కోసం అని మేము మా ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా రోడ్ ఈ కాదు కేసులు కూడా ఏం లేవు అందరూ కౌన్సిలర్లే అందరూ క్లే చిట్గా ఉండేది మీరు కనుక్కున్నా కూడా ఒకరి కూడా ఎలాంటివి ఇవి కూడా ఉండవు కానీ ఎందుకోసం అన్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించే అలాంటి మా పుల్లూరు కూడా జలాభవన్ ఆధారంలో అభివృద్ధి పోతుందనే ఒక ఉద్దేశంతో మాకు నమ్మి గునూరు ప్రజలు కూడా కౌన్సిలర్లు చేసినారు మా వార్డులో తెలవమైన ఆధారంలో మేమంతా వార్డు అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతోనే మేము తెలుగుదేశంలో పార్టీలో జరుగుతున్నాం అలాగే గౌరవ యువ నాయకులు లోకేష్ అన్న గారు కూడా మన యువతకి చాలా ప్రోత్సాహం చేస్తున్నారు ఎందుకంటే రాబోయేది యువత రాజకీయంలో ఉంటే చాలా అవసరం ఉంటుందని దీనివల్లే మనం కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధిలో పోతుంది మన పొంగులు కూడా ఎన్నికల్లో అభివృద్ధి చెందపోతుంది ఉద్దేశంతోనే కూడా మనం చల్లభాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేస్తా ఉన్నాం మనం ఇంతకుముందు కూడా వైసీపీలో ఉన్నప్పుడు పదవిలు ఇచ్చినారు పదవిలు ఇచ్చినా కూడా పవర్ ఇరు ఎందుకంటే అది మన అందరికీ తెలుసు నేను కూడా చైర్మన్ ఇస్తామని నాకు తెలుసుకొని లే పవర్ లేకుండా ఇయ్యాలనే ఉద్దేశంతో పవర్ లేదు అలాగా కొన్ని చాలా కారణాలు కూడా ఉన్నాయి చెప్పుకోకపోతే అవన్నీ వదిలేసి ఇప్పుడుంటే టీడీపీ నాయకులు కానీ గుంగళూరు నియోజకవర్గం కానీ మా పట్టణ మైనార్టీ నాయకులు మా సోదరులంతా అంతకుముందు కూడా ఉన్నారు నేను తెలుగు యువతలో పదేళ్ళుగా గుంగూరు తెలుగు యువత అధ్యక్షుడు ముందు కూడా ఉన్నాను నేను అందరూ కలుపుకొని ఒక తెలుగుదేశం కుటుంబంలో అందరూ కలిసి గుంగళూరు అభివృద్ధి ముందు తీసుకుంటున్నాను